చేసేటప్పుడు పంతులు గారి చేతులు అక్షంతలు ఇచ్చి వస్త్రం దాని కిందన 2 అక్షంతలు, తర్వాత బంగారం కిందన కొన్ని అక్షంతలు, ఇట్లాంటివి ఏపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అక్షంతలు వేస్తా దాన్నే బంగారం అనుకో, దాన్నే వెండి అనుకో, దాన్నే ఆహారం అనుకో, దాన్నే పూలు అనుకో అని చెప్పి పంతులు గారు మంత్రం చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇప్పుడు నీకు ఇచ్చినటువంటి ఈ పథకాలే నిరుద్యోగ భృతి అనుకో, ఈ పథకాలే 1500 రూపాయలు అనుకో, నీ జీవితం బాగుపడిపోయింది అనుకో, నీ జీవితం సంతుష్టీకరణ అయిపోయింది అనుకో.
హ్మ్. అంతే. హ్మ్. అంతే. హ్మ్.
ఇదివరకు రోజుల్లో ఒక పథకం 10 రోజుల పాటు కనుక లేట్ అయితే, లేదా బటన్ నొక్కాక 10 రోజులు రాకపోతే ఫ్రంట్ పేజీ బ్యానర్ హెడ్డింగ్ పెట్టేవాడు రాధాకృష్ణ గారు, రాష్ట్రం నాశనం అయిపోయింది, చేతిలో డబ్బులు లేక చేయలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఏడాది ఎగ్గొడితే ఏమైనా మాట్లాడారా?
హ్మ్. లేదు. హ్మ్.
దీపంతో అద్భుతంగా జీవితాల్లో దీపం వచ్చేసిందట.
వెలుగు. జీవితాల్లో వెలుగులు. హ్మ్.
ప్రతి ఇంట్లో దీపం వచ్చేసాం దీపం పథకంతో.
హ్మ్. హ్మ్.
అదేది ఇంకొక
తల్లికి వందనం.
తల్లికి వందనంతో ప్రతి ఒక్క పిల్లలు స్కూల్కి ఇప్పటిదాకా మానేసిన వాళ్ళు కూడా స్కూల్కి వచ్చేసారట.
హ్మ్. హ్మ్. అన్నదాత సుఖీభవ.
అట్లాగే అన్నదాత సుఖీభవ పంటలు మానేసిన వాళ్ళు కూడా ఇప్పుడు వ్యవసాయం చేసేస్తున్నారట.
హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవితాలన్నీ మంచి ప్యాంట్ షర్ట్లు వేసుకుని సంతోషంతో గంతులు వేస్తున్నారు, పండగ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ దీంతో 4000 అట.
హ్మ్. బస్సు.
నిన్న చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది, ఓహో ఎంత ఉందా, ప్రతి మహిళ నెలకి 4000 ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు పెడుతుందా అన్నటువంటిది.
4000. హ్మ్.
ఏది బస్సులకు ఖర్చు పెడుతుంది నాకు తెలియదు ఇంతవరకు.
ఈ
అంటే పాపం ఇళ్లలో సంపాదిస్తున్న వాళ్ళందరూ కూడా నెలకి 4000 ఆ మహిళలందరూ ఖర్చు పెడుతున్నారు అనమాట.
హ్మ్. ఈ
మరి ఈనాడు కిరణ్ గారికి ఎవరు చెప్పారో తెలియదు మనకే.
అంటే లోకేష్ గారి మీద లోకేష్ గారి మీద ఒక 3 ఆకులు ఎక్కువ రాశారు ఆర్కే గారు. లోకేష్ గారు మొన్న స్వయంగా చెప్పింది ప్రతి మహిళకి 1000 రూపాయల వరకు ఆదా అవుతుంది బస్సు ప్రయాణంతో అన్నారు. ఈయన ఒక 3 ఎక్కువ రాశారు ఈయన.
4000 రూపాయలు ఆదా అయిపోతుందంట.
హ్మ్.
4000 ఇప్పుడు ఎందుకు ఎక్కుతారు?
హ్మ్.
ఇప్పుడు మా అమ్మే ఉండేది బతికున్నప్పుడు, ఏదన్నా ఊరు వెళ్తే బస్సు ఎక్కుతుంది, సిటీ బస్సు ఊళ్ళోకి పద్దాక ఎందుకు వెళ్తారు దాంట్లో?
అవును. హ్మ్. హ్మ్. అవును. ఇంక రోజు తిరుగుతా ఉంటారండి బస్సులో. అవును. హ్మ్.
సరే ఇప్పుడు ఆటోలకి ఎక్కే దాంట్లో ఎక్కుతారు కాబట్టి కొంచెం అవుతుంది. మహిళలు అందరూ తిరిగేయట్లేదు కదా, ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వెళ్ళేవాళ్ళు, వ్యాపారస్తులు కానీ ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి బెనిఫిట్ నో డౌట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందులో వాళ్ళకి వీళ్ళు చెప్పి 4000 మిగలచ్చు కూడా, ఎందుకంటే రోజు వెళ్తున్నారు కాబట్టి.
అవును. అవును. అది. అవును.
అందరు మహిళలకు కాదు, అది కొంచెం ఆ ఎగ్జాగరేషన్ కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది వీళ్ళంతే.
హ్మ్. అవును. అదే. సార్, ఒక రకంగా నిన్న ఆ ఉచిత బస్సులో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు మాధవ్ గారు కూడా కనిపించారు. బస్సులో కూర్చున్నారు వరుసగా. వాస్తవానికి ఒకప్పుడు ఇదే సంక్షేమానికి ఇవే లిస్ట్ ని బీజేపీ అప్పుడు దూరం పెట్టింది, మాకు సంబంధం లేదన్నట్టుగా. అలాగే వాళ్ళు కూడా వీళ్ళిద్దరు ఫోటోలు వేసుకున్నారు ఉమ్మడి మేనిఫెస్టో అంటే, తర్వాత బీజేపీని పూర్తిగా పక్కన పెట్టారు. ఇప్పుడు ఏంటి, మాధవ్ గారు ఏమన్నా కొత్త స్టాండ్ తీసుకుంటున్నారా, లేదంటే బీజేపీ పాలసీ విధానాలు ఏమన్నా మార్చుకుంటున్నారా? ఈ సూపర్ 6 లో హిట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా మేము కూడా ఇందులో భాగస్వామి అని ఏమైనా చెప్పుకుంటున్నారా?
అట్లేం లేదు. ఈవెన్ నిన్న కూడా అడ్వర్టైజ్మెంట్లో కూడా చంద్రబాబు గారి ఫోటోతో పాటుగా పవన్ కళ్యాణ్, లోకేష్ ఫోటో వేశారు, మాధవ్ ఫోటో ఏం వేయలేదు అక్కడ.
కానీ నిన్న బస్సు ఎక్కారు ఈయన.
ఎక్కడం అంటే ఈవెన్ పురంధరేశ్వరి కూడా ఇనాగ్రేషన్లో పార్టిసిపేట్ చేసేది కదా.
అవును.
ఆ మేనిఫెస్టోతో వాళ్ళకి సంబంధం లేదు అంతే. వాళ్ళ మేనిఫెస్టోతో వీళ్ళకి కూడా సంబంధం లే, కేంద్ర విస్తారణ మేనిఫెస్టోతో వీళ్ళకి కూడా సంబంధం లే. అక్కడే నరేంద్ర మోడీ గారు వీళ్ళతో కలిపి చేయబెట్టలేదు కదా. వాళ్ళ పార్టీ మేనిఫెస్టో వాళ్ళది లెక్క.
అవును.
ఈ ఇక్కడ కూటమిగా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇనాగ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు, అది సహజం అనమాట, అంతే.
కాకపోతే దీంట్లో కూడా కేంద్ర భాగస్వామ్యం లేదనుకోవాలా? 1800 బస్సులు కాదు, 1800 విద్యుత్ బస్సులు ఏవో ఇచ్చారు కదా మొన్న.
అసలు దీంట్లో ఏముండదండి, దీంట్లో ఏముండదు.